Hello అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కోడిగుడ్డు అట్టు పులుసు. కోడిగుడ్డు అట్టు పులుసు తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎగ్ని ఆమ్లెట్లా వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని ఆమ్లెట్లు కావాలనుకుంటే అన్ని ఆమ్లెట్లు వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఈ ఆమ్లెట్ని తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని అదే ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని ఆ తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వీటిని దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా తీసుకుని సన్నగా కట్ చేసి టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. టమాటాలు వేసుకుని టమాటా ముక్కలు కూడా బాగా మెత్తబడే వరకు వేపుకోవాలి. ఇలా టమాటాలు మెత్తగా అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్ల సాల్టు వేసుకోవాలి. సాల్టు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని ముందు నానబెట్టి చింతపండు నుంచి గుజ్జు తీసుకుని ఈ కర్రీలో వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలిపి మనకి పులుసు ఎంత క్వాంటిటీలో అయితే కావాలో అంత పులుసు వేసుకోవాలి. ఇలా పులుసు వేసుకుని ఒకసారి బాగా కలిపి ఇందులో కొంచెం బెల్లం ముక్క, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు పులుసు మరగనివ్వాలి. ఇలా పులుసు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా వేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్డు అట్లను ఇందులో వేసేసుకోవాలి. ఈ అట్లను ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు దగ్గరగా ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా టేస్టీగా ఉండే కోడిగుడ్డు అట్టు పులుసు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.